అంధులారా వినండిరా, ఆ జ్ఞానము నేనే, అక్కడ నాకు యేసు నేనే మార్గము సత్యము జీవమని ఇక్కడ నా చెబితే ఈ మాట ఎలా విన్నారో, మరి జ్ఞానముగా ఆ రోజు ప్రకటింపబడిన నేను కానా? నాలో సత్యము లేదా? నాలో జీవము లేదా? నాకు మార్గములు లేవా? ఉన్నాయి అని సామెతల గ్రంథం 8వ అధ్యాయంలోని ఎంత స్పష్టంగా మూడు లక్షణాలు, ఏమండి, యేసుక్రీస్తు వారికి ఉన్న మూడు లక్షణాలను గూర్చి జ్ఞానంలో చెప్పబడిందే. ఇంకా వీళ్ళు కళ్ళు తెరవబడటం లేదు చూసారా? అంధులు, అవిశ్వాసులు, తండ్రిని కుమారుని అంగీకరించలేని అవిశ్వాసులు. అందుకే యుగ సంబంధమైన దేవత వాళ్ళమ్మ ఎవరు? మహాదేవత ఉంది, యుగదేవత. ఆ దేవత ఈ గుడ్డివాదులందరికీ కళ్ళు మూసేసి, రే మనకి ఒక్క దేవుడేరా ఉన్నాడు, ముగ్గురు దేవుళ్ళు లేరురా, ఒక్క దేవుడే ముగ్గురుగా ప్రత్యక్షమయ్యాడురా, ముగ్గురుగా కనిపించే ఏకదైవం రా అని తప్పుడు బైబిలులో లేని తప్పుడు మాటలను ప్రజలకు పరిచయం చేస్తూ మన మాటలను వాళ్ళ చివరికి వాళ్ళ వాదాన్ని నిరూపించుకోవడానికి ఒకడు ఏమంటున్నాడు, ఇందాక మీకు చెప్పాను కదా, ఒకడేమంటున్నాడు, ఇది ఒక దైవ రహస్యం. దైవ రహస్యమా? ఇప్పుడు రహస్యాలంటూ ఏమీ లేవు. దేవుడు సర్వ రహస్యాన్ని కూడా పౌలు గారి ద్వారా సంపూర్ణముగా ప్రకటించేశాడు. అదే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు, సర్వసత్యము. ఏమండి అంటే ఇటువంటి విషయాలను గూర్చి వీళ్ళు ప్రజలను గలిబిలి చేస్తూ జ్ఞానం అన్న దాన్ని పుట్టితిని అన్న ఒక్క మాటను తప్పని నిరూపించడం కోసం అసలు జ్ఞానము కాదు, యేసు ప్రభు కాదని చెప్పేస్తున్నారండి వీళ్ళు. ఏమండి, అవునా? రైట్. ఇప్పుడు మరొక మాట మనం ఆలోచించాలి. అంటే ఇక్కడ మనకు చెబుతున్నట్లుగా సామెతల గ్రంథంలోని, ఏమండి, సామెతల గ్రంథంలో ఉన్న దానికి జ్ఞానము అంటే వాళ్ళు ఎలాంటి కౌంటర్లు మాట్లాడుతున్నారు. ఇప్పుడు క్లిప్ మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు లేడులండి అతడు, ఏమండి, లేకపోయినా వీళ్ళు ఎలాంటి వాదాలను ప్రజల మధ్యకు పెట్టి, ఏమండి ఇప్పుడు ఈ వీడియోలో వేస్తున్న ఏ వ్యక్తి పక్షాన మనం మాట్లాడలేదు, it is only an evidence అంతే. అందులో కనిపించే ఒక జాన్ అనే వ్యక్తి కావచ్చు, అందులో కనిపించే మరొక ఇద్దరు వ్యక్తులు కావచ్చు, ఈ వ్యక్తులు ఎవ్వరు చెప్పిన దానితోనూ మనం ఏమండి వాళ్ళ వాదాలతో వాళ్ళ సిద్ధాంతాలతో అంగీకరించటం లేదు. కేవలం ఒక ప్రూఫ్గా మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏ తప్పుడు మాటలు పలికారో దాని వెనక ఉన్న భావాలు అంటే మీకు అర్థం కావాలి కదా, అందుకే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కనుక వాళ్ళు ఏమంటున్నారో చూడండి. రోమా అంటే ఫిలిప్ కీర్తన గ్రంథంలో 2వ అధ్యాయంలో నేను పుట్టి తిని నేను నన్ను కన్నాడు ఆ కుమారుడు అనే మాట ఉంటుంది కదండి. ఆ మాట ఒకసారి చదివి ఆ క్లిప్ మనం చూద్దాం. ఏమండి, రైట్, చూద్దాం. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం, కీర్తనలు 2వ కీర్తన 7వ వచనం చూడండి.
కట్టడను నేను
కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఎలాగు సెలవిచ్చను, నీవు నా కుమారుడువు, నీవు నా కొడుకు నాయన, నేడు నేను నిన్ను కని ఉన్నాను, నేను కన్నాను నాయన, నిన్ను కన్నాను అని చెబుతున్నాడు.
నేడు నిన్ను
అంటే ఒక తండ్రి అయిన దేవుడు ఒక కుమారుడైన దేవుణ్ణి కన్నాడు, జన్మనిచ్చాడు అని పాత నిబంధనలో కూడా ప్రవక్తల గ్రంథాలను కూడా యథార్థంగా రాయించాడు దేవుడు. ఈ యథార్థంగా వ్రాయించిన సంగతిని ఈ దొంగలు ఎలా మలిచేశారు తెలుసా అండి? దానికన్నా మాట మీకు చెప్తాను, అంత అతని నోటి నుంచి మీరు విందురు. కానీ ఇది భవిష్యవాణట. ఏంటి భవిష్యవాణ అంటే? భవిష్యత్తులో పుట్టబోయే యేసుకుమారుని గూర్చి ఆ రోజు కీర్తన గ్రంథములో రాయిస్తున్న భవిష్యమట. ఆహా, భవిష్యమా అంటే భవిష్యత్తు అయితే ఎలాగుంటుంది, ఫ్యూచర్ టెన్స్ మాట్లాడితే ఎలా చేయాలి, ఎలా ఉంటుంది అన్నది అతని మాటలు విన్న తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కమాన్ ప్లే. ఏమండి, ఆ క్లిప్లో 9 నిమిషాల 20 సెకండ్లు అక్కడ చూడండి, ఇక్కడ సౌండ్ పెట్టండి దాన్ని. ఇది ఒక క్రైస్తవ ఛానల్, ఇందులో కూర్చొని మాట్లాడుతున్నారు. ప్లే చేయనా? 9 నిమిషాల 20 సెకండ్లు.
మానవులుగా ఉన్న వచనం యేసుక్రీస్తు నీవు నా కుమారుడవు,
సౌండ్
నేడు
సౌండ్
నేడు నిన్ను కని ఉన్నాను. ఇది నే
నేడంటే
మళ్ళా ముందు చేయండి. రెడీ, అలర్ట్గా ఉండాలి మీరు. మోకాళ్ళు ఏం చేస్తాను లేదా మిమ్మల్ని అందరు నేను.
ఆయన దేవునికి పుట్టినవాడు, ఎందుకంటే దేవుడు కన్నాడు అంటున్నాడు.
పుట్టినవాడు అనేది మీది. నేనేమంటున్నానంటే దేవునికి పుట్టినట్లు మీరు చూపించండి అంటున్నాను, అది కూడా పరలోకంలో.
సౌండ్.
దేవుడు నేను నిన్ను కన్నాను అన్నాడు యేసుప్రభు.
ఎక్కడ
అక్కడనే
నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
నేడు నేడంటే
ఇది నేమేమంటున్నామంటే ఇది యేసుక్రీస్తు ప్రభువు పుట్టబోయేందుకు, లేకపోతే ఆయన పుట్టుకకు చరిత్రలో మానవులుగా ఒకానొక సమయంలో పుట్టబోతున్నాడు, దాని గురించినటువంటి భవిష్యవాణి ఇది, లేకపోతే దాని గురించినటువంటి ప్రవచనము. ఆ ప్రవచనం యేసుక్రీస్తునందు నెరవేరింది అన్నది సార్వత్రిక క్రైస్తవ సంఘం యొక్క అభిప్రాయం.
సార్వత్రిక.
మీ
అబ్బా ఆపండి ఆపండి. సార్వత్రిక సంఘం యొక్క అభిప్రాయం అంటే నీ అభిప్రాయాలు ఎవడికి కావాలి ఏమండి? సార్వత్రిక సంఘం ఎవరు అసలు? సార్వత్రిక సంఘం బైబిల్ అంగీకరించిన వారు సార్వత్రిక సంఘం. ఆ సంఘం సత్యానికి స్తంభమై ఉండాలి. ఏమండి, వీళ్ళు మాట్లాడే మాటల్లో యేసుప్రభు గూర్చి ఆ మాటట నేడు నిన్ను కనియున్నాను అని చెప్పింది అప్పటికి కనలేదు. భూమి మీద మనిషి పుట్టబోతున్నాడు, యేసుప్రభు పుట్టబోతున్నాడు. ఏమండి, ఈ మాట కీర్తనలో రాయబెట్టప్పుడు యేసుప్రభు పుట్టలేదని వీళ్ళ ఉద్దేశం. ఏమండి, కనుక పుట్టబోతున్నాడు, ఆ పుట్టబోయే దాని గురించి కనబోతున్నాను అని చెప్పడానికి రాయబడిన భవిష్యవాణిది. ఇది సార్వత్రిక సంఘం అంతా కూడా అంగీకరించి రెఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను, చదవండి మరలా. కమాన్, తీసేయండి మొహాలు. ఓన్లీ విట్నెస్కే.
నీవు నా కుమారుడు,
నీవు నా కుమారుడువు, బాగా వినండి, నేడు నేను నిన్ను కనియున్నాను, కనబోచున్నానా.
నేడు నిన్ను కని కని
టెన్సెస్ మీకు తెలియాలి.
ఉన్నాను.
కనియున్నాను అన్నాడా, కనబోచున్నాను అన్నాడా? కని ఉన్నాను అంటే పాస్ట్ టెన్సా, ప్రెజెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా?
ఏమండి, కని ఉన్నాను ఏ చిన్న పిల్లడు 5వ తరగతి పిల్లాడికి అడిగితే చెప్తాడండి. ఏమండి, టెన్సెస్ తెలిస్తే కదండి పిల్లలకి. ఏమండి, కని ఉన్నాను అన్న పదం కన్నాడురా, బెత్తం పట్టుకొని చెప్పాలి, ఇది కన్నాడు. కని ఉన్నాను అంటే అప్పటికి పుట్టేశాడు అని అర్థం. దీన్ని బలపరచడానికి ఒక మాట చూపిస్తాను. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూడండి. Past tense, present tense, future tense కూడా తేడాలు తెలియదు వీళ్ళకి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, పుట్టెను,
ఏలి అనగా మనకు శిశువు పుట్టును అన్నాడా, పుట్టెను అన్నాడా?
పుట్టెను,
అంటే పదాల వెనక ఉన్న భావం. పుట్టెను అంటే పుట్టేశాడు అంటే యెషయా గారి మాట రాసేటప్పటికి మరి మరియమ్మ ఇంకా కనలేదు కదండి. ఇది భవిష్యవాణి అని చెప్పకూడదు, భవిష్యవాణి కాదు, ఇది భవిష్యవాణి కాదు. పుట్టేశాడు అని పుట్టిన వ్యక్తిని గూర్చి ఖరారు చేసి చెబుతున్న మాట. ఏలే అనగా మనకు శిశువు పుట్టునూకి పుట్టేనూకి తేడా లేదండి.
పుట్టెను,
It's already done. పుట్టేశాడు. అతని భుజముల మీద, నెక్స్ట్ ఏం చెప్తున్నాడు చూడండి, అతని భుజముల మీద రాజ్యభారము ఉండును.
ఉండును,
ఉండును అంటే భవిష్యత్తులో ఆయన రాజు అయిపోబోతున్నాడు. ఆ రాజుగా ఆయనకు నేను భారం పెడతాను. ఏమండి, రాజదండాన్ని పట్టుకుంటాడు ఆయన. ఏమండి, రాజుగా నేను చేయబోతున్నాను ఆయన్ని. ఏమండి, యూదుల రాజుగా పుట్టబోతున్నాడు ఆయన. ఇదంతా చూడండి, అక్కడ ఏమనుంది మళ్ళా జరిగిపోయినట్టు లేదా? ఆ టెన్సెస్ ఎలా ఉన్నాయి మీకు చెప్పండి. అతని ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడి, రెండోసారి అనుగ్రహింపబడునా బడెను బడెను, జరిగిపోయింది.
పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, బడెను, బడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును.
ఆయన భుజము మీద రాజ్యభారం ఉన్నది అనలేదు, ఉండును. ఏమండి, ఇంకా అతడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడింది.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త పేరు పెట్ట
పేర్లు ఉన్నాయి ఆయనకి, చాలా పేర్లు, అందులో నిత్యుడుగు తండ్రి అని కూడా పేరు ఆయనకు ఉంది. అంటే ఈ మాట ప్రకారంగా యేసుప్రభు పుట్టాడా లేదా? అప్పటికే పుట్టేశాడు. అబ్రహాం పుట్టక మునిపే ఉన్నానని కమిట్మెంట్ ఇచ్చాడు కదండి. నేను ముందే ఉన్నాను, మన కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, ఇంకా పుట్టాడు, ఉన్నాడు.
పుట్టెను.
ఏమండి, ఏమన్నా